బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ లో రాగల 3 గంటల పాటు పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నందున రెడ్ అలర్ట్ అధికారులు ప్రకటించారు. ఇక ఈ జిల్లాల ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ నేపథ్యంలో ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, కూలీలు, పశువుల కాపర్లు వెంటనే సురక్షిత భవనాల్లోకి వెళ్లాలని ప్రకాష్ జైన్ సూచించారు. వర్షం సమయంలో చెట్ల కింద, విద్యుత్ స్తంభాల వద్ద నిలబడటం అత్యంత ప్రమాదకరమని ఆయన హెచ్చరించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి ఇక రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
26 వరకు కూడా భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని కూడా వాతావరణ శాఖ కూడా ఇప్పటికే పేర్కొనింది. అయితే ఆంధ్రప్రదేశ్ లో రాగల 3 గంటల పాటు జిల్లాలో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కూడా సూచించింది. అయితే ముఖ్యంగా ఉత్తరాంధ్రలో 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అదే ఏపీలో రాబోయే 3-4 గంటల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయి. విజయనగరం, పార్వతీపురం, మాన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలు అక్కడ పిడుగులతో పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే విజయనగరం, మాన్యం, అల్లూరు, విశాఖ జిల్లాలో కూడా కొంచెం రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే శ్రీకాకుళం, కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అయితే తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాలో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసి ఈ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ కూడా పేర్కొంది. అదేవిధంగా శ్రీకాకుళం, కోనసీమ, కృష్ణా, గుంటూరు, నెల్లూరులో కూడా పిడుగులతో పడే వర్షాలు కూడా కొద్ది 3 గంటలు పడే అవకాశాలు కూడా ఉంది. వాళ్ళని కూడా ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ నేపథ్యంలో సురక్షితంగా ప్రాంతాల్లో ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు కూడా సురక్షిత భవనాలకు వెళ్ళాలని ఇప్పటికే కలెక్టర్లు కూడా ఎంఆర్ఓలు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని కూడా అధికారులు కూడా ఇప్పుడే జారీ చేశారు. అయితే రాయలసీమలలో తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి కూడా వర్షాలు కురుస్తున్నాయి. అయితే కొన్ని నెల్లూరు, విజయవాడ, గుంటూరు, కోనసీమ పది ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలులు వీసే అవకాశం ఉందని కూడా ఆ ప్రాంతం ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా సురక్షిత ప్రాంతాలు కూడా ఉండే లోతట్టు ప్రాంతాలు ఉండే వాళ్ళు కూడా సురక్షిత ప్రాంతాలు కూడా తరలించారు. ఇంకెవరైనా ఉన్నా కూడా రెవెన్యూ యంత్రాంగం దాని వాళ్ళు చూసి కూడా ఎంత లోతట్టు ప్రాంతాలు కూడా సురక్షిత ప్రాంతాలు కూడా తరలించాలని కూడా ప్రభుత్వాలు కూడా ఇప్పుడే ఆదేశాలు కూడా జారీ చేశారు. Lavanya.
Right, thank you Madhu.